అంటే అందరూ వస్తారు అడిగేది.
అరే
ప్రసన్న
సరేలే, నేను ఫోన్ చేసి చెప్తాను ఇప్పుడు.
అభివృద్ధి లేదు.
దయచేసి ఆలోచించండి, బాగా ఆలోచించండి, దీవించండి,
ఈసారి తెలుగుదేశం వేసి రాష్ట్రాన్ని రక్షించండి.
తెప్పియండి. ఈసారి రావాలి, దీవించండి. ఈయన ఆయన ఇద్దరు కలిసి వచ్చారు.
ఆయన ప్రభుత్వం తెచ్చుకోండి.
ఈయన ఆయన కలిసి వచ్చారు.
సరే సరే, ఇద్దరు ఒకటేలే. ఆ ప్రభుత్వం వస్తే మీకు మేలు జరుగుతుంది.
జగన్ రెడ్డే తప్పు, తప్పు అతనిలో ఉంది, నాయకుల్లో ఉంది.
తమ్ముడు అవతల పో.
అందుకే
అంటే ఒక రేషన్ మీద ఇద్దరికి రాదు.
కాదు కాదు, ఏదిమా
ఇప్పుడు వికలాంగులు. ఏం పాప బాగున్నావా? సాయం చేయాలా? ఆడామనుకుంటున్నాము, పాంప్లెటే రాలే. ఆడామనుకుంటున్నాము.
ఆయనే
ముఖ్యమంత్రి ఎవరిని తెలుసుకుంటే వాళ్ళకే వేస్తాం.
ఆయనే నేనే చెప్పినాడు కదా, నేనే చెప్పినా కదా.
చెప్పినారు కదా చంద్రబాబు నాయుడు అని.
సరే, ఆయనకే వేస్తాం.
ఇంకేం, ఎవరికి వేసినా ఒకటే, ఎవరికి వేసినా ఒకటే.
చంద్రబాబు
రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ఒకసారి అవకాశం ఉందమ్మా, దయచేసి. పవన్ కళ్యాణ్ మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వచ్చారమ్మా, అవకాశం తల్లి. జనసేన టీడీపీ అమ్మా,
ఆటో వాళ్ళకి సపరేట్గా ఏదైనా స్కీమ్ తీసుకొస్తాం.
దయచేసి వినండి, చదవండి, అర్థం చేసుకోండి. నేను చెప్పేది అబద్ధం అయితే మీరు పేపర్ చదవండి. ఇంకా అన్ని రకాలుగా చెప్పి చదువుకున్న వాళ్ళు చెప్తే వినండి, మీరు చదువుకున్నట్టే చదువుకోండి. రాష్ట్రం అధోగతి పాలైపోయింది, పూర్తిగా అధోగతి పాలైపోయింది. అమ్మా, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకుందాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం. అందరికీ బాధ్యత ఉందమ్మా. టిడిపి జనసేన అమ్మా,
సైకిల్ మీద ఆడామె పోటీ చేస్తుంది కడపలో, ఎప్పుడు లేదు. మనందరం కలిసి సైకిల్ కొట్టేసుకోవాలని చెప్పాలా, అది నీ బాధ్యత. ఏమే?
టీడీపీ చేయమ్మా, ఒకసారి అవకాశం ఉందమ్మా, దయచేసి అవకాశం ఉందమ్మా.
అచ్చా,
అది స్కాలర్షిప్ అది పిల్లలకి అమ్మఒడి అంటే అది కూడా వేయడంలే.
అమ్మా, రేపు మా గవర్నమెంట్ వస్తే అమ్మ ఒడికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తాం. ఇప్పుడు ఒక్కరికే ఇస్తాంటారు, ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్లు కూడా వీళ్ళకు ఎంతమంది ఉంటే అంతమందికి ఇప్పిస్తాం.
ఎక్కించే బాధ్యత.
నమ్మించి మోసం చేసేవాళ్ళు దించేయండి.
అది
బాబుని పవన్ కళ్యాణ్కి దీవించండి ఒకసారి. కడప నగరంలోని 4వ డివిజన్ బుడ్డాయపల్లి గ్రామంలో ఉన్నాం. బుడ్డాయపల్లి గ్రామంలో కూడా ఏ ఇంటికి పోయినా ఏ గడప తొక్కినా కూడా ఒకటే మాట అంటున్నారు, మాకు రోడ్లు వేయండి చాలు. ఈ ప్రభుత్వం వచ్చి 4 సంవత్సరాలు 9 నెలలైనా రోడ్లు లేవు, కాలువలు లేవు. ఇదే కామన్ ప్రాబ్లం ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా. ఈ జగన్ రెడ్డి ఏమాత్రం తన సొంత జిల్లా పైన కానీ కడప నగరం పైన కానీ ఎటువంటి ప్రేమ కానీ ఎటువంటి కనీసం జాలి దయ కూడా లేకుండా పాలన చేస్తున్నాడు. అలాగే ఇక్కడున్నటువంటి సురేష్, అలాగే మేయర్, ఎమ్మెల్యే అంజద్ బాషా కూడా ఏమాత్రం ఇక్కడ ఎక్కడికి రాకుండా ఓట్లు వేసుకోవడానికి మాత్రం వచ్చి అడిగారు తప్ప ఆ తర్వాత ఇటువైపు తిరిగి చూడలేదని ప్రజలే చెప్తున్నారు. ఇటువంటి అన్యాయమైన అరాచకమైన దోచుకోవడం దాచుకోవడం తప్ప ఇంకొకటి తెలియని ఈ యొక్క వైకాపా ప్రభుత్వానికి, వైకాపా నాయకులకి ఇక్కడి నుంచే చర్మాంకం పలికే విధంగా ఇక్కడి నుంచే మొదలవుతుంది, నాంది పలుకుతుంది. బుడ్డాయపల్లిలో కూడా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు పడిన కష్టాలు చాలు, ఇంకా మీ యొక్క ఉక్కు సంఖ్యల నుంచి బంధాల నుంచి బయటికి రండి. భయపడి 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 బతకద్దండి, ప్రలోభాలకి లొంగి బతకద్దండి. మనం కూడా సమాజంలో అందరితో పాటు సమానంగా బతుకుదాం, అందరి కోసం బతుకుదాం అన్న విధంగా మీరందరూ ముందుకు రండి, భయాన్ని వీడండి, ఓటేయండి. ఎవరికి మీకు మేలు చేస్తారో వాళ్ళకి ఓటేయాలని బుడ్డాయపల్లి ప్రజలందరినీ కూడా, మహిళల్ని, యువతని, ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ తప్పనిసరిగా ఈ బుడ్డాయపల్లిని కూడా ఈ రోడ్ల గురించి మాట్లాడారు. ఇప్పుడే సోదరులు వాసు గారు చెప్పారు, ఇక్కడ కనుక తప్పనిసరిగా మీరు మాకు ఓటేయండి, ఖచ్చితంగా రోడ్లు కాలువలు కూడా వేయించే బాధ్యత జనసేన, టీడీపీ రెండు తీసుకుంటాయని కూడా తెలపడం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడి నుంచే ఈ వైకాపాను గద్దె దింపే కార్యక్రమం జరుగుతుంది. ఆ నమ్మకం మాకు పూర్తిగా ఉంది.
4వ డివిజన్ బుడ్డాయిపల్లి, కడప నగరం. ఇంటింటికి పోయి ఓటు అడుగుతూ ఉంటే ఈ ఊర్లో మాకు రోడ్లు లేవు, మీ తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా వేయించిన మెయిన్ రోడ్ నుంచి వేసిన రోడ్డు తప్ప ఇంతవరకు ఒక రోడ్డు కూడా వేయలేదు ఈ ఊర్లో లోపల అని ప్రజలు చెప్పుకుంటున్న పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం. కొన్ని ఇండ్లల్లో వికలాంగులు ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళకి పెన్షన్లు తొలగించారు. వీళ్ళేమో సంక్షేమ కార్యక్రమాలు పథకాలు అని చెప్పి మేమే రాజులం, రాజాది రాజులం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు ఈ ముఖ్యమంత్రి, ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి. వీళ్ళు ఇండ్లకు పోతే మాకు పెన్షన్లు కోసేసినారు, మాకు ఇండ్లు లేవు, ఊర్లో రోడ్లు లేవు, అభివృద్ధి లేదని మొత్తుకుంటూ ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. రేపు తెలుగుదేశం జనసేన సంయుక్తంగా ఏర్పాటు చేసే ప్రభుత్వం వస్తానే ఈ ఊర్లో మాకు ఓట్లు వేయండి, మేము తప్పకుండా ఈ ఊరంతా కూడా రోడ్లు వేయిస్తాం, నిర్మాణం చేయిస్తామని చెప్పినాం. సంక్షేమ పథకాలు కూడా ఎక్కడెక్కడైతే కోతలు వేశారో ఏ కండిషన్ లేకుండా బేషరత్తుగా, అంటే వీళ్ళు 300 యూనిట్లు కరెంటు దాటితే కట్టు, మోటార్ సైకిల్ ఉంటే కట్టు, పాన్ కార్డు ఉంటే కట్టు, 500 అడుగులు ఇల్లు ఉంటే కట్టు, ఇటువంటి అన్ని కట్టింగ్లు ఫిట్టింగ్లు మాస్టర్ ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ అంజద్ బాషా. వీళ్ళు ఏ కండిషన్ లేకుండా మేము ఈ పథకాలని కూడా సంపూర్ణంగా తెలుగుదేశం జనసేన సంయుక్త ప్రభుత్వంలో అమలు చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.